దానియేలును దేవుడు మరి పిలుస్తూ ఉన్నాడు. దానియేలు, షేడ్రక్, మేషక్, అబేద్నెగో వీరందరినీ కూడా దేవుడు పిలుస్తున్నాడు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే వీరు చెరగా బానిసలుగా కొనిపోబడ్డారు బబులోను దేశానికి. వీరు ఇశ్రాయేలు ప్రజలు, దేవుని నామాన్ని ఎరిగినటువంటి ప్రజలు. మరి బబులోను అనేటువంటి ఆ దేశమునకు వీరు ఎలాగ కొనిపోబడ్డారంటే బానిసలుగా కొనిపోబడ్డారు. అయితే దేవుడు వారి పక్షమున ఉన్నాడు. విశేష జ్ఞానం ఉన్నది. అందుకు రాజు వీరిని ప్రత్యేకపరిచి వారిని రాజు తినేటువంటి భోజనం, రాజు ఉండేటువంటి స్థలములో ఉండగలిగేదానికి ఒక అవకాశం దొరికింది. వారు దేవునికి వ్యతిరేకంగా మేము పాపం చేయకూడదు, అపవిత్రం చేయకూడదు, తినే తిండిలో కూడా మేము దేవునికి వ్యతిరేకంగా పాపము చేయము అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. తినే తిండిలో కూడా మేము పరిశుద్ధతను పాటిస్తాం, మేము పరిశుద్ధులుగా మేము ఉండాలి అని చెప్పి, మరి దేవునికి సాక్షులుగా మేము ఉండాలి, పరిశుద్ధత కలిగి మేము జీవించాలి అని చెప్పి ఆ బబులోను దేశములో వారు ఉంటున్నట్లు మనం చూస్తుంటున్నాం.